బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాల్రెడ్డి పార్కు నందు పొదుపు మహిళలు నిర్వహించినటువంటి మెప్మా అర్బన్ మార్కెట్ ను మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి సందర్శించారు. అనంతరం చైర్పర్సన్ మాట్లాడుతూ మెప్మా ద్వారా చేపట్టిన ఈ అర్బన్ మార్కెట్ సంఘం సభ్యులు వారు సొంతంగా తయారు చేసిన వస్తువులు అన్నీ కూడా ఈ అర్బన్ మార్కెట్ లో దొరుకుతాయని, బయట వస్తువులు పలికే రేటు కంటే ఇక్కడ తక్కువ ధరకు లభిస్తాయని, బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి అన్ని గ్రూపులు కూడా తాము తయారు చేసినటువంటి వస్తువులు కానీ, తినుబండారాలు కానీ, బట్టలు కానీ ఈ మెప్మా అర్బన్ మార్కెట్ లో ఉంచాలని, ఈ అర్బన్ మార్కెట్ ను ప్రతి నెల బుచ్చిరెడ్డిపాలెంలో నిర్వహించాలని తెలియజేశారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మెప్మా ద్వారా అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. పొదుపులో లోన్లు తీసుకొని మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడాలనే ఉద్దేశంతో ఇంట్లోనే కూరగాయలు తయారు చేసి పొదుపు మహిళలు అర్బన్ మార్కెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్గానిక్ అరటిపళ్ళు కానివ్వండి, ఇంట్లో చేసినటువంటి బొబ్బట్లు, సమోసాలు, దోస పిండి, గాజులు తయారు చేయడము, వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ అర్బన్ మార్కెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పొదుపులో ఉన్నటువంటి పొదుపు సభ్యులు లోన్ తీసుకున్నటువంటి అందరూ కూడా ఇటువంటి ఇంట్లో తయారు చేసి అర్బన్ మార్కెట్లో ప్రవేశపెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.